లేకపోతే పేరు నాని వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని వాక్శుద్ధి లేకపోతే, పేరుని తిట్టు పేరు నాని వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని పేరు తిట్టు వాక్శుద్ధి లేకపోతే, నాని పేరు తిట్టు వాక్శుద్ధి లేకపోతే, పేరు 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 నాని పేరు తిట్టు వాక్శుద్ధి లేకపోతే.
గత 4 రోజుల్లో మరి బందరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి perni nani గాని, అతని కుమారుడు కిట్టు గాని, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కొల్లు రవీంద్ర గారిని గాని, అదే చంద్రబాబు నాయుడు గారిని గాని, మరి లోకేష్ బాబు గారిని గాని ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు, యువతను రెచ్చగొట్టే విధంగా మరి ఇతర నియోజకవర్గాలు వచ్చి కూడా మరి యువతని రెచ్చగొట్టే అల్లర్లు జరిగే విధంగా మాట్లాడుతా ఉన్నాడు. దానికి నిరసనగా ఈ రోజు రామానాయుడు బందర్లో మరి జిల్లా మహిళలందరం కూడా కలిసి ఈ రోజున మరి చీపుర్లతో తండ్రి కొడుకులు ఇద్దరికి, పేర్ని నానికి పేర్ని కిట్టుకి కూడా వాక్ శుద్ధి లేకపోతే దేహ శుద్ధి జరుగుద్దని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసాం. ఇక్కడ చీపుర్లు పట్టుకొని ఏదైతే నోరు అదుపులో పెట్టుకోకపోతే, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే గనక మహిళలతో దేహశుద్ధి తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధివి, నీ తండ్రి ఒక మంత్రి, perni nani తండ్రి ఒక మంత్రి, perni nani మంత్రి. మరి ఇవాళ మరి తను గెలవడనే ఉద్దేశం మీద కొడుకు ఓడిపోతాడని కొడుకు నుంచోబెట్టి నువ్వు రాజకీయాల్లో రాజకీయ భవిష్యత్తు ఇవ్వదలుచుకున్నప్పుడు చాలా సంస్కృతితో నువ్వు ఉండాలి తప్ప మరి నీ మాటలు పద్ధతి లేకుండా మాట్లాడుతా ఉన్నావు. నిన్న కొల్లు రవీంద్ర గారిని కూడా నువ్వు విమర్శిస్తా ఉన్నావు. కొల్లు రవీంద్ర గారు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, బాబు గారు కానీ ఎవరినైనా యారా ఒరే పోరే అని మాట్లాడారా? నీ భాష ఏంటయ్యా నాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ సమాజానికి మీరు ఏం చేద్దామని అంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది, ప్రజల సంక్షేమాన్ని కోరుతా ఉంది. మరి దాన్ని తప్పుదోవ పట్టిద్దామని నీ ఉద్దేశమా? లేకపోతే అల్లర్లు సృష్టించి నువ్వు సానుభూతిని పొంది నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు సానుభూతిని పొంది మరి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అవుదామని నీ ఉద్దేశమా? నువ్వు దేనికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు? నువ్వు ఇంట్లో ఉన్న మరి ఒక నడుకుదిటి నరసింహారావు గారు ఒక మంత్రి కూతురు, అదే విధంగా ఒక మంత్రి భార్య మరి నీలిమా గారు, ఆవిడ ఎంత సౌమ్యంగా ఉంటుందో, ఎంత గౌరవ మర్యాదలు తెలిసిన వ్యక్తి మా అందరికీ తెలుసు. నిజంగా ఇవాళ మరి పొరుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి మహిళను కూడా ఆవిడ ఆదరించి ఎంత మర్యాదగా మాట్లాడిస్తుందో. ఆవిడ కొల్లు ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి కూడా ఇవాళ మరి జావలాంటి కానీ, భోజనాలు కానీ, మరి అనేక రకాలైన ఇల్లు కాలిపోయినా కానీ, లేకపోతే వికలాంగులకు పెన్షన్లే కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ అమలు పరుస్తా ఉంటే ఆవిడ రాజకీయం చేయట్లేదా అంటుంది. ఆవిడ ఏం రాజకీయాలు చేసిందని నువ్వు నిరూపిస్తావు అంటే నీకు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడుతున్నావు? నువ్వు నీ భార్య మీద అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తూ నీ భార్య మీద పెట్టి నీ భార్యను బయటికి తీసుకొచ్చావు. ఆ జయప్రద గారు ఒక తోటి మహిళగా ఎప్పుడు కూడా మేము మరి ఆవిడ నిజంగానే రాజకీయాల్లోకి రాలా, ఎప్పుడు కూడా ఆవిడని విమర్శించి మాట్లాడటానికి మేము ఇష్టపడాల. మాకు మా పార్టీ, మా అధినాయకుడు మరి మా సంస్కృతి సంప్రదాయాలు మాకు నేర్పినాయి కాబట్టి మేము మాట్లాడటానికి ముందుకు రావట్లా. కానీ మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు. ఇవాళ మీరు రవీంద్ర గారి మీద మినిస్టర్ అయ్యారు, ఇవాళ మసూల బీచ్ ఫెస్టివల్ పెట్టారు, లేదా బందర్లో పోర్టు తీసుకొస్తున్నారు, లేదా బందర్ని డెవలప్ చేస్తున్నారు, ఆయన రాష్ట్ర మంత్రిగా ఎవరు ఫోన్ చేసినా ఎనీ టైంలో స్పందిస్తున్నారు అని అక్కసుతో నువ్వు ఇవాళ ఇక్కడ అల్లరి చేయాలి, నువ్వు గుర్తింపు పొందాలని ఇవాళ ఇట్లాంటి పిచ్చి పిచ్చి అవాకులు చవాకులు పేలుతున్నావు. మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నావు, మీరు ఎటువంటి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే, ఎటువంటి అవాకులు చవాకులు కనుక పేలితే మహిళలు మీకు దేహశుద్ధి చేయక తప్పదు. మీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే నువ్వు మంచిగా ప్రజల్లోకి పంపాలే తప్ప మరి నీ కొడుకు ఒక మహిళా డాక్టర్ని హెరాస్ చేశాడు. ఆ రోజున ఏం చేశావు? అధికారంలో పెట్టి మీరు ఎన్ని భూములు మీ పేర్లు మార్చుకున్నారు, ఇవన్నీ కూడా మీవన్నీ బయటకు వస్తాయి అని చెప్పి అల్లరి చేసి నువ్వు జైలుకి వెళ్ళి సానుభూతిని తీసుకుంటే ఇవన్నీ పక్కన పడిపోతాయి అనుకున్నావా? చేసిన పాపం ఎప్పుడు పోదు, తాగినోడు కడతాడు తాళ పనులాగా నీ బతుకంతా కూడా బయటకు వస్తుందని భయంతోనే నువ్వు ఇవన్నీ చేస్తున్నావని కూడా మేము చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని కృష్ణా జిల్లా తెలుగు మహిళల తరపున నేను గట్టిగా హెచ్చరిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.